నమస్తే, AP01NEWSకు స్వాగతం. మీరు చూస్తున్నటువంటిది గుత్తి బార్ అసోసియేషన్ సభ్యులు. ఈరోజు మరి బార్ అసోసియేషన్ సభ్యులు అందరూ కూడా సమీక్ష సమావేశం అయిపోయి మరి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ను నాలుగోసారి ముఖ్యమంత్రిగా పదవీ స్వీకారం చేసిన రోజే మరి రద్దు చేసినటువంటి సంఘటనకు సంబంధించి మరి రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుకు ప్రశంసిస్తూ ఈ మేరకు బార్ అసోసియేషన్లో కేక్ కట్ చేసి మరి సభ్యులందరూ కూడా ఆనందాన్ని పంచుకున్నారు. ఇలా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ద్వారా మరి రైతులు ఇబ్బందులు పడుతున్నటువంటి విషయాన్ని రాష్ట్ర ప్రభుత్వం మరి వెంటనే అమలు చేసి గ్రామీణ ప్రాంతాల్లో మరి రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల్ని వెంటనే పరిష్కరించాలని ఈ మేరకు బార్ అసోసియేషన్ సభ్యులు మరి రాష్ట్ర ప్రభుత్వానికి మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ అధ్యక్షునికి, ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేస్తున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు వల్ల రైతాంగం ఆనందం, హర్షం వ్యక్తం చేస్తుందని మరి చంద్రబాబు నాయుడుకు ఈ విధులు ఆయన చేసిన రద్దుకు సంబంధించి తామందరం కూడా హర్షం వ్యక్తం చేస్తున్నామని బార్ అసోసియేషన్ సభ్యులు వెల్లడించారు.